బాబు, నేను అర్జెంటుగా రేవు దాటాలి, పడవ కడతావా?
ఇంతకు ముందు మా ఏదో పడవలు అన్నావు కదమ్మా. గోదారంతా చేపల కంపన్నావు, మళ్ళీ పడవ కట్టమంటావేంటి? ఓ బ్రిడ్జి వేయలేకపోయావా?
నన్ను మీరు అనడంలో తప్పులేదు, కానీ నేనిప్పుడు సగం చచ్చొచ్చాను. నన్ను తొందరగా రేవు దాటించండి. సమయానికి వెళ్ళకపోతే ఈ గోదావరిలో పడి చావాలే తప్ప మరో దారి లేదు. మీ మనిషి మనిషిని కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుకుంటున్నాను. నన్ను రేవు దాటించండి.
పోవమ్మా.
నువ్వు ఊరుకోమ్మా. ఏట్రా ఎదవల్లారా, ఎదవేసాలేస్తున్నారా? ఆడుకూతురు బెంబేలు పడిపోతా ఉంటే మనుషుల్ని అర్థం చేసుకోకపోతే ఎందుకురా? మర్యాదగా మీరు ఎక్కిస్తారా, నన్ను ఎక్కించమంటారా?
ఊరికే అన్నాను లేవే, అమ్మాయి గారు మన అమ్మాయి గారు కాదేంటి? మీరు ఎక్కండి అమ్మాయి గారు పడవ.
ఎక్కండమ్మా.
ఎక్కుతలే.
వచ్చావా? మనువు పేరు చెప్పి మమ్మల్ని మోసం చేసిన నా మనవడు మనువేళకు వచ్చావు. చుట్టాల కోసం ఎదురు చూస్తున్నాం. రావాల్సిన మొదటి చుట్టాన్ని నువ్వేగా. రా.
నా తప్పు నేను తెలుసుకుని వచ్చాను.
మనం తెలుసుకునేసరికి మనకు తెలియకుండా చాలా జరిగిపోతాయి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
వచ్చిందని ఎలాగో వచ్చావుగా, ఆ దంపతుల మీద నాలుగు అత్యంతలే చెల్లు. నువ్వే అంత కోపగించుకున్నా ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదమ్మా.
పిల్లలు తప్పులు చేసినప్పుడు పెద్దలు తెలియజెప్పాలి. పెద్దలే తప్పులు చేస్తే పద్ధతి అవుతుందా?
పెద్దరికం అంటే ఎగిరే ఎండుటం కాదే, నిండుగా వడ్డించిన ఇస్తర్ లాంటిది. చిన్నోళ్ళ బాగోగుల కోసం అది ఎప్పుడు చూస్తానే ఉంటదే.
నేను జరిగే పెళ్లి ఆపడానికి రాలేదు. నా బ్రతుకి సమాధానం చెప్పమని మీతో వాదించడానికి రాలేదు. మీ మాట నిలబెట్టడానికి వచ్చాను. నాకు కొడవలివ్వండి.
కొడవలా ఎందుకో?
నా చేత మీ పండిన చేను కోయిస్తానన్నారు. మీ మాట నెగ్గించి పంట కోసి వెళ్తాను.
నేను పంట కోయితానన్నది గజపతిరాయుడు కూతురుతో కాదే, నా మనవడు పెళ్ళంతో. పెళ్ళయ్యాక పసుపట్టలతో కొద్దుగాను గానీ వెళ్ళి మొత్తాబు.
నేనా?
పెళ్లి కూతురు లేకుండా పెళ్ళి ఎలా జరుగుద్దే?
రా, నీకోసం ఎదురు చూస్తున్నాం.
ఏమమ్మా పెళ్లి కూతురా, మాకన్నా ముందుగానే వస్తావనుకున్నాం, ఆలస్యమైంది. గుడి దగ్గర ఆలస్యమైందా?
పిచ్చిదాన, ఈ రామచంద్రరాజు మనవడు పక్కన ఇంకో పిల్ల పెళ్లి కూతురుగా కూర్చోటమే. నిన్ను నిన్నుగా రప్పించడానికి నీ పెళ్ళే నీకు నాటకంగా ఆడాను.
రామచంద్రరాజు గారు చంపేశారండి.
ఏమైందిరా?
కిట్టిగాడు అట్టి మొక్కల కోసం ఆ ఊరు వెళ్ళాడు. మన వాళ్ళు ఎవరు వెళ్లకుండా పొలిమేరలో గట్టు అడ్డేసి చంపడానికి కుట్రమన్నారయ్యా.
చూస్తారా? పదా.
సిలకేమో శ్రీకాకుళం, హర్రే కులుకేమో మల్కీపురం, హై సిలకేమో శ్రీకాకుళం, పులుకేమో మల్కీపురం, సొగసేమో ఈశాపట్నం, జగదంబ జంక్షన్.